Andhra Pradesh ప్రజానికానికి నా నమస్కారములు. మన రాష్ట్రంలో టీడీపీ గవర్నమెంట్ వచ్చి ఎన్డీఏ గవర్నమెంటు 100 రోజుల్లో ఘోరంగా విఫలమైందని చెప్పాలి. శ్రీ home minister శ్రీమతి శ్రీ vangalapudi anitha గారు ఈ లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడంలో చాలా ఘోరంగా విఫలమయ్యారు. పిల్లలకి ఎవరైతే ఇంజనీరింగ్ కాలేజీలో, గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో పిల్లలు చదువుతున్నారో అటువంటి కాలేజీలో అంత పెద్ద ఇన్స్టిట్యూషన్లో అలా జరగటం, హిడెన్ కెమెరాలు పెట్టి వీడియోలు చిత్రీకరించిన కేసులో, ఈ కేసులో హిడెన్ కెమెరాలు లేవు, అదంతా ఫేక్ న్యూస్ కొట్టిపారేయటం నారా lokesh గారి విజ్ఞతకే వదిలేస్తున్నాము. ఇలా రాష్ట్రాన్ని వివిధ అంశాలలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడం జరుగుతుంది. ఇలా ఎంతవరకు తప్పుని కప్పిపుచ్చుకుంటూ తప్పును కప్పిపుచ్చి నిజాన్ని దాచిపెడతారు. హిడెన్ కెమెరాల వల్ల కొంతమంది అమ్మాయిల జీవితాలతో చెలగాటమాడుతుంటే ఆ నిందితుడిని పట్టుకొని ఏ గవర్నమెంట్ ఉన్నప్పటికీ ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని ప్రతి ఒక్కళ్ళ తల్లిదండ్రులు కోరుకుంటారు. మీరు ఆ విధంగా చేసి ఎవరైతే హిడెన్ కెమెరాలతో ఆ పిల్లలు, కాలేజీ పిల్లల యొక్క హిడెన్ కెమెరాల్లో వీడియోలు చిత్రీకరించారో అటువంటి వారిని కఠినమైన శిక్షలు వేయాలని కోరుకుంటున్నాం. ఈ రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా అలాగే కోరుకుంటున్నారు. ఈ ప్రభుత్వం వరద సహాయ చర్యలు చేయటంలో ఈ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని చెప్పాలి. వాళ్ళకు అందించవలసిన సహాయ సహకారాల్లో ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. అలాగే మిడ్ డే మీల్స్ ప్రోగ్రాం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా ప్రీవియస్ గవర్నమెంట్లో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పిల్లలకు పౌష్టికాహారం అందించాలనే ఉద్దేశంతో చాలా బాగా మిడ్ డే మీల్స్ ప్రోగ్రామ్ని అందించడం చేయటం జరిగింది. అదే మిడ్ డే మీల్స్ ప్రోగ్రామ్ని ఇవాళ నిర్వీర్యం చేయటం టీడీపీ గవర్నమెంట్లో మనం చూస్తున్నాము. ఈ గవర్నమెంట్లో ఎప్పుడైతే మన నారా chandrababu నాయుడు గారు ఎలక్షన్ ముందు, బిఫోర్ ఎలక్షన్స్ ముందు తన సూపర్ 6 వాగ్దానాలతో ప్రజలను చాలా సూపర్ 6గా సూపర్గా మోసం చేశారని చెప్పాలి. ఈ సూపర్ 6 ద్వారా chandrababu నాయుడు ప్రజల్ని మోసం చేయటంలో దిట్టానే చెప్పాలి. గత 3 సార్లు సీఎంగా చేసిన chandrababu నాయుడికి ఇలాంటి మోసాలు, ఇలాంటి అబద్ధపు హామీలు ఇవ్వడంలో chandrababu నాయుడు దిట్టానే చెప్పాలి. 3 సార్లు ఇలాంటి హామీలను చాలాసార్లు ఇచ్చారు. చాలాసార్లు chandrababu నాయుడు వాగ్దానాలు తొందరలో తొక్కారు. ప్రజలకైతే ఏవైతే ఇస్తానన్న వాగ్దానాలను నెరవేర్చడంలో chandrababu నాయుడు చాలా ఘోరంగా విఫలంగా ఫెయిల్ అయ్యారనే చెప్పాలి. మన రాష్ట్రంలో chandrababu నాయుడు మాటలు నమ్మి వేసిన ప్రజలు ఇక ఏడవక తప్పదు అని చెప్పాలి.